Praise the lord. జనవరి పదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని స్వస్థత వాక్యవాగ్దానం మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. శతాధిపతి, ప్రభువా, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, రాజ్యాధికారములు దేవుని వశములు అని పరిశుద్ధ బైబిలు చెబుతున్నది. ఆయన అధికారం ఇస్తేనే ఎవరైనా సరే ఈ లోకంలో పెత్తనము బాధ్యతలు నిర్వహించగలరు. కుటుంబ పెద్దగా, తల్లిదండ్రులుగా, భర్తగా, అన్నగా, అక్కగా పెత్తనం, ప్రభుత్వ అధికారులుగా అధికారం చేసే స్థితిని దేవుడు దయచేయువాడై ఉన్నాడు. యేసు ప్రభువు మానవునిగా భూమి మీద సువార్త బోధిస్తూ సంచరించుచున్న కాలంలో మనల్ని ప్రభుత్వం యొక్క అధికారమునకు లోబడి ఉండడని, అలాగే పన్నులు కూడా చెల్లించవలసిందేనని మాదిరిగా కూడా చూపుతూ ఆయన కూడా పన్ను చెల్లించి ఉన్నారు. అయితే చదవబడిన వాక్యంలో చూస్తే శతాధిపతికి తన రాజ్యం ద్వారా అధికారం వచ్చి ఉండవచ్చు, గాని దేవుని రాజ్య సంబంధించి అయిన యేసుక్రీస్తు కన్నా పెద్ద అధికారిని కానని ఆయనే స్వయంగా గ్రహించుకొనెను. యేసు ప్రభువు ఎదుట తగ్గించుకున్నాడు. ఆ తగ్గింపే యేసు ప్రభు ఎదుట తగ్గించుకునేటట్టు చేసినది. అతని అధికారం కింద వంద మంది సైనికులు ఉన్నారు. అయినను యేసుక్రీస్తు ఎదుట నేను అధికారిని కాదు, నా దాసుడు అనారోగ్యంతో పక్షవాతంతో మంచాన్ని పడి ఉన్నాడని మొర్ర పెట్టుకొనెను. అందుకే యేసు అతని యొక్క విశ్వాసమునకు సహోదర ప్రేమకు మెచ్చుకుని నేను వచ్చి వానిని స్వస్థపరచుదునని శతాధిపతి కోరక ముందే యేసు ప్రభువు సెలవిచ్చెను. అయితే ఆ శతాధిపతి ఎంతో తగ్గింపు కలిగి, నా ఇంటిలోనికి దేవుని కుమారుడైన నీవు వచ్చుటకు పాత్రుడను కాను అని ఎంత గొప్ప తగ్గింపుతో శతాధిపతి వేడుకొనెను. శతాధిపతి కోటలో నివసించేవాడే కదా, సామాన్యులు ప్రవేశించుటకు అవకాశం ఉండదు, ఉన్న నేరుగా వెళ్ళే యోగ్యత ఉండదు. ఇక్కడ శతాధిపతి యేసయ్య రావడానికి తన గృహం యోగ్యమైనది కాదని, తనకు ఆ అర్హత లేదని తగ్గించుకొనెను. అన్యుడైన శతాధిపతిలో తగ్గింపును చూచిన యేసు, దేవుని ప్రజలలో ఇంత తగ్గింపు నేనెవరిలోనూ చూడలేదని, ఈ తగ్గింపు శతాధిపతిలో ఉందని ఇజ్రాయేలుకు నిశ్చయముగా చెప్పెను. రాజ్యాధిపతి రాజ్య సంబంధిగా మాట్లాడలేదు. ఉద్యోగరీత్యా ఆ బంధం రాజ్యంతో ఉన్న దేవుని రాజ్యం కోరుకునేవాడుగా యేసుక్రీస్తు ఎదుట మ్రోకరిల్లి తన తగ్గింపు స్వభావముతో తన దాసుని స్వస్థపరుచుకొనెను. యేసుక్రీస్తు మాట మాత్రముగా అధిపతి కోరిన ఆ మాటను పలికెను. ఆ మాటను దాసుడు వినకున్నాను తన అధికారి నమ్మకముతో దాసుడు వెంటనే స్వస్థత పొందెను. మనకు ఈ లోకంలో ఎంతో ఉన్నతమైన పదవులు, ఉద్యోగములు, వ్యాపారములు, ఆస్తులు, అంతస్తులు, స్థితులు ఉన్నా అతిశయపడక శతాధిపతి వలె తగ్గింపు కలిగి ఉండాలని, విశ్వాసం కనపరచాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంతేకాక మనకున్న పనివాళ్ళు మనకు దేవుడిచ్చిన అధికారం గలవారముగా వారి ఎడల ప్రేమను చూపాలి, వారి యొక్క క్షేమ క్షేమములు కోరాలి. ఈరోజు స్వస్థత వాక్య వాగ్దానం తెలియజేస్తుంది. కావున ఇట్టి శతాధిపతి తగ్గింపు వలె దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యత ద్వారా స్వస్థతలను ఈవులను పొందగల భాగ్యములతో నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అన్న యేసుక్రీస్తు అనుగ్రహం పొందుదుముగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.